This is Telugu Bible Radio, streaming the living word of living God.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది అని. హెబ్రీ పత్రికలో మనం మొదటి నుంచి ఆలోచిస్తే కొన్ని లేఖన భాగాలు రాయబడి ఉన్నాయి. అందులో మొదటిది యేసుక్రీస్తు యొక్క శ్రేష్టత గురించి వ్రాయబడింది. ఆయన ప్రవక్తల కంటే శ్రేష్ఠుడు, దేవదూతల కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే శ్రేష్ఠుడు, యెహోషువ కంటే శ్రేష్ఠుడు, అహరోను కంటే శ్రేష్ఠుడు, యాజకుల కంటే శ్రేష్ఠుడు, అబ్రహాము కంటే శ్రేష్ఠుడు, ప్రత్యక్షపు గుడారములో చేసే సేవ కంటే శ్రేష్ఠుడు, పాత నిబంధన కంటే యేసుక్రీస్తు మనకిచ్చిన క్రొత్త నిబంధన శ్రేష్టమైనది. పాత నిబంధనలో ఇచ్చే బలులు అర్పణల కంటే క్రీస్తు మన కొరకై సిలువలో చేసిన అర్పణ చాలా శ్రేష్టమైనది. సీనాయి పర్వత అనుభవానికంటే యేసుక్రీస్తు గొల్గొతా అనుభవం చాలా గొప్పది అని దేవుని లేఖనంలో మనం నేర్చుకుంటాం. విశ్వాసం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన యాజకుడయ్యుండి, ప్రధాన యాజకుడయ్యుండి, మెల్కీసెదెకు క్రమములో వంశావళులు లేని యాజకుడయ్యుండి, ఇంత గొప్ప యాజకుడైన వాడు ఆయన యొక్క సొంత రక్తాన్ని బలి ఇవ్వటం ద్వారా ఏ దేవుని దగ్గరగా మన మానవులను తీసుకుని వెళ్ళటానికి ఆయన ప్రాణత్యాగం చేశారు. దేవునికి సమీపంగా మనల్ని తీసుకుని వెళ్ళటానికి, ఆయన కృపాసనము యొద్దకు మనల్ని తీసుకుని వెళ్ళటానికి క్రీస్తు మన కొరకు త్యాగం చాలా విలువైనది. దాని తరువాత ఆయన ఈ లేఖనాల్లో మాట్లాడుతూ వస్తున్న విషయం ఏమిటంటే, ఇంత జరిగినా కానీ భ్రష్టత్వం గురించి మాట్లాడాడు. 10వ అధ్యాయంలో జారిపోవటం గురించి, భ్రష్టత్వం గురించి మాట్లాడి విశ్వాస భ్రష్టులు ఎలా అవుతారో రాస్తూ, మీలో అనేక మంది విశ్వాస భ్రష్టులు అవ్వకుండా ఉండాలి అనే తాత్పర్యాన్ని 10వ అధ్యాయంలో రాస్తూ వచ్చి, దేవుని కుమారుణ్ణి నిరాకరించడం ద్వారా విశ్వాస భ్రష్టులవుతారు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన మర్మములు రుచి చూసిన వారు జారిపోతే క్రీస్తును బాహాటంగా సిలువ వేస్తున్నారు. క్రైస్తవ సంఘం చాలా శ్రమలు పడుతున్న ఆ దినాలలో వారు పడుతున్న ఇబ్బందులన్నిటినీ జ్ఞాపకం చేసుకుని పత్రిక రాస్తూ వారిని ప్రోత్సహించడానికి రాస్తున్నాడు. ఎందుకు అంటే క్రీస్తునందున్న విశ్వాసం ఒక్కటే మనల్ని శ్రమలలో నిలబెట్టేది. ఈ విశ్వాసాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఏమంటాడంటే, విశ్వాసం అనేది ఖచ్చితమైనది, వాస్తవమైనది, అది ఏదో జరుగుతుంది అని ఆశ కలిగి ఉండేది కాదు, నిశ్చయంగా జరుగుతుందని నమ్మేదే విశ్వాసం. తెలియని దాని మీద ఆశపడి దానిని నమ్మటం కాదు, ఖచ్చితంగా జరుగుతుంది, అది నా విశ్వాసం, నా నిరీక్షణ. ప్రభు తిరిగి రానై ఉన్నాడు, ఆయన వస్తాడన్నది నిరీక్షణ అయితే, ఆయన ఖచ్చితంగా వస్తాడన్నది మన విశ్వాసం. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన దానివల్ల మనకు పాపక్షమాపణ వచ్చింది, ఆయన తిరిగి రానై ఉన్నాడు, ఆయన వచ్చి నన్ను తీసుకుని వెళ్తాడన్నది నీ విశ్వాసాన్ని, నీ నిరీక్షణను స్థిరపరిచేది. క్రైస్తవ జీవితాన్ని ప్రభువులో నిలబెట్టేది ఏది అంటే క్రైస్తవుని యొక్క విశ్వాసం. ఈ విశ్వాసం ఎలాంటిది అంటే దాని కొరకు వారు జీవిస్తారు, అవసరమైతే విశ్వాసం కొరకు ప్రాణం పెడతారు, కానీ వారు నమ్మిన విశ్వాసాన్ని విడిచిపెట్టేవారు కాదు. నీ విశ్వాస జీవితాన్ని, నీ నిరీక్షణను స్థిరపరిచేది ఏది అంటే నీ విశ్వాసం. కనుక విశ్వాసం చాలా విలువైనది క్రైస్తవ జీవితానికి అని మాట్లాడతాడు. ఈ వాక్యంలో అతి అతి ప్రధానమైనది కాన్ఫిడెన్స్, నమ్మకం. దేనికి? దేవుని యొక్క నమ్మకత్వం మీద నమ్మకం. అనగా దేవుడు నమ్మదగినవాడు, నేను నమ్మదగిన వారమైనప్పటి ఆయన నమ్మదగిన వాడు కనుక దేవుడు చెప్పాడు కనుక ఇది నమ్ముతాను. ఇక రెండవది పరిపూర్ణంగా కన్విక్షన్, అనగా నా అంతట నేనే విశ్వసిస్తున్నాను, అన్నీ పరిశీలించాను, అన్నీ పరీక్షించాను, నేను స్థిరంగా నమ్ముతున్నాను, ఈయన మాట వాస్తవం, నేను పూర్తి విశ్వాసంతో దీనిని విశ్వసిస్తున్నాను, నాకే సందేహం లేదు ఇంకా అన్న సంగతి. సో కనుకనే ఈ వాక్యంలో చూస్తే అక్కడ విశ్వాస జీవితం అంత సులువైనది కాదన్న సంగతి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ ఈ లేఖనంలో మాట్లాడుతున్నది ఏంటంటే క్రీస్తునందు విశ్వసించటం అంత తేలికైనది కాదు, అంత సులువైనది కాదు. క్రీస్తునందు విశ్వాసంలో శ్రమలున్నాయి, క్రీస్తునందు విశ్వాసంలో సమస్యలున్నాయి. సమస్యలు శ్రమల మధ్య వెళ్ళేదే విశ్వాస జీవితం. విశ్వాస జీవితం పూలబాట ఎప్పటికీ కాదు. విశ్వాస జీవితం శ్రమలలో ప్రయాణం, విశ్వాస జీవితం కష్టంలో ప్రయాణం, విశ్వాస జీవితం చాలా ఇబ్బందులలో ప్రాణాపాయాలలో ప్రయాణం చేసేదే విశ్వాసం. ఆ ప్రాణాపాయంలో కూడా ప్రభుని నమ్మిన వారి ఉదాహరణలు ఈ లేఖనంలో మనం చాలా చూస్తూ ఉంటాం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. విశ్వాస జీవితంలో మన విశ్వాసాన్ని దేవుడు ఎందుకు పరీక్షిస్తాడంటే మన విశ్వాసం చాలా స్థిరమైనదిగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆయనకు ఒకవేళ కొన్నిసార్లు ఒక విశ్వాసిని ఇంకా మెరుగైన విశ్వాసిగా మార్చటానికి, వారి విశ్వాసాన్ని ఇంకా మరొక స్థాయికి దేవుడు తీసుకుని వెళ్ళటానికి, వారి జీవితాన్ని ఇతరులకు ఆదర్శంగా ఉంచటానికి, బలహీనులైన వారిని బలపరచటానికి వారిని దేవుడు ఇబ్బంది కొలిమిలో గుండా తీసుకుని వెళతాడు. ఏ బంగారం అయితే కొలిమిలో పరీక్షించబడుతుందో ఆ బంగారానికి మెప్పు, మహిమ, ఘనత ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వస్తుంది. అందుకని చాలా స్పర్జన్ ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, difficulties are food for my faith to feed on అంటాడు. అనగా నాకొచ్చే శ్రమలన్నీ, నాకొచ్చే ఇబ్బందులన్నీ, విశ్వాసంలో ప్రభువుని వెంబడించడానికి నాకు ఎదురయ్యే కష్టాలన్నీ దేనికి అంటే నా విశ్వాసానికి తగినంత ఆహారం. ఎందుకనగా నేను బలవంతుడు అవటానికి, విశ్వాసంలో స్థిరపడటానికి ఇవి నాకు చాలా ఉపయోగపడేవి.
దానివల్లనే ఎప్పుడు నా విశ్వాసం, నా యాత్ర should be walk by faith, not walk by sight. నేను బయటకు కనిపించే దానిని బట్టి నడిచే ప్రవర్తన ఒకటి, విశ్వాసం మీద ఆధారపడి చేసే ప్రవర్తన ఒకటి. విశ్వాసం మీద పోయేవాని జీవితంలో, వాని విశ్వాస ప్రయాణంలో దేవుని మీద ఆధారపడి శ్రమైనా కష్టమైనా దుఃఖమైనా క్రీస్తుని వెంబడిస్తూనే ఉంటాడు. దేవుడు పెట్టే పరీక్షలు ఈ బంగారాన్ని మేలిమి బంగారంగా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా? లాజరు చనిపోయాడు. చనిపోయిన లాజరు దగ్గరికి యేసయ్య చూడటానికి 3 దినాల తర్వాత వచ్చాడు. అక్క చెల్లెళ్ళిద్దరు, వారు ఒకరే తమ్ముడు, వారు అతిగా ప్రేమించి తమ్ముడు మరణించిన సంగతి యేసయ్యకు తెలిసి పరుగెత్తుకుని వారు యేసయ్య దగ్గరకు అక్క చెల్లెళ్ళిద్దరు చేరుకున్నారు. ఆ సందర్భంలో యేసయ్యకు వారికి చాలా సంభాషణ జరిగింది. ఆయన పునరుద్ధానాన్ని జీవాన్ని నేనే అని చెప్పి, ఒకవేళ అయ్యా నీవెక్కడుంటే నా తమ్ముడు చనిపోయి ఉండేవాడు కాదు అని అంటే, నీవు విశ్వసిస్తే నీకు తమ్ముడు తిరిగి లేస్తాడు. ఆ మాట చెప్పిన తర్వాత నీవు విశ్వసించిన ఎడల నీవు దేవుని కార్యాన్ని చూస్తావు. అంటే నీవు విశ్వసించటం మొదట గాని చూడటం ఫస్ట్ కాదు. లోకం చూసి నమ్మమంటే దేవుని వాక్యం నమ్మి చూడమంటుంది. యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. దేవుని కుమారునందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని మీరు తెలుసుకోవడానికి ఇది రాస్తున్నాను. మీరు మొదట విశ్వాసం ఉంచితేనే విషయాలు మీకు అర్థమవుతాయి. విశ్వాసం ఉంచితేనే దేవుని కార్యాన్ని చూస్తారు. విశ్వాసం ఉంచితేనే దేవుని హస్తం మీకు తోడై ఉందని సంగతి మీకు అర్థమవుతుంది. కానీ మొదట క్రీస్తుని నమ్మటం మనకు చాలా ప్రధానమైన అంశం. కానీ దేవుడి కార్యం చేస్తే నేను నమ్ముతానంటారే చాలా మంది, అది విశ్వాసానికి సరిపోయేది కాదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, విశ్వసిస్తున్నావా? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది. కనుకనే మొదట దేవుణ్ణి విశ్వసించడం ద్వారానే రక్షణ పొందాం, విశ్వసించటం ద్వారానే స్వస్థత పొందాం, విశ్వసించటం ద్వారానే సమస్తాన్ని ఈ లోకంలో పొందుకున్నారు. కనుక మనం దేవునిని మేలు పొందటంలో విశ్వాసం ఉందా, దేవుని మేలు ముందా అంటే విశ్వాసమే ముందు. స్వస్థత పొందాలి అంటే దేవుడు నన్ను స్వస్థపరిస్తే నమ్ముతాననే వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మొదట దేవుణ్ణి విశ్వసిస్తేనే నువ్వు పొందుకోవలసినవన్నీ పొందుకుంటావు. ఆయన దగ్గర సర్వ సంపదలు ఉన్నాయి కనుకనే ఆయన సంపదలో నుంచి నీకు సమస్తం అనుగ్రహించేవాడు దేవుడే కనుక ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారానే సమస్తాన్ని మనం పొందుకోగలం అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించటంలో 3 ప్రత్యేకమైన మార్గాలు ఉన్నాయి.
ఈ మూడు ఆలోచించి మాట్లాడదాం. మొదట గమనించవలసింది, దేవుని యందు విశ్వసించటానికి మొదట నీవు లోకానికి వ్యతిరేకంగా ఆలోచించటం నేర్చుకోవాలి. లోకంతో కలిసి ఆలోచించితే కుదరదు. రెండవది, మానవుని యొక్క ఆలోచనకు వ్యతిరేకంగా ఆలోచించాలి, లోకానికి వ్యతిరేకంగా ఆలోచించాలి, ప్రస్తుతానికి వ్యతిరేకంగా ఆలోచించాలి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, విశ్వాసం అంత సులువైంది కాదు. విశ్వాసంలో కష్టం ఉంది, నష్టం ఉంది, పాపులారిటీ లేదు. దేవుని వాక్యం చెప్తున్నది శ్రమ పడాలి, నష్టపోవాలి, పాపులారిటీ లేకుండానే బతకాలి. దేవుని లేఖనంలో మనం చూస్తే బైబిల్లో ముగ్గురు ఉన్నారు. దేవునితో శ్రమ అనుభవించటం మేలే కానీ దానికంటే ఈ లోకములో సుఖాన్ని అనుభవించే దానికంటే ప్రభువుతో శ్రమను అనుభవించటమే మేలు అనే దేవుని భక్తులు దేవుని లేఖనంలో ఉన్నారు. దానియేలు గ్రంథంలోనికి వెళ్తే షడ్రక్ మేషక్ అబేద్నెగోలకి రెండు ఆప్షన్లు ఇచ్చాడు రాజుగారు. నేను నిలవబెట్టిన బంగారు ప్రతిమకు మీరు నమస్కరిస్తే రాజు ఉగ్రత నుంచి తప్పించుకొని ఉద్యోగంలో ఉంటారు, సుఖంగా బ్రతుకుతారు. ఒకవేళ మీరు తిరస్కరిస్తే అగ్నిగుండంలోనికి వెళతారా, రెండిట్లు ఏదో మీరు తేల్చుకోండి అంటే, మేము అగ్నిగుండంలోనికి వెళ్ళటానికైనా ఇష్టపడతామే కానీ, అనగా ప్రభువుతో అగ్నిగుండంలోకి వెళ్ళటానికైనా ఇష్టమే కానీ ప్రభు లేకుండా సుఖంగా జీవించటం మాకు ఇష్టం లేదు. మన విశ్వాసానికి గుర్తు ఏంటంటే, లోకమంతా తూర్పుకి వెళ్తుంటే మేము పడమరకి వెళ్తాం. లోకమంతా లాభాపేక్షణ వైపు వెళ్తే మేము సంతృప్తి కలిగి ఉంటాం, నేర్చుకుంటాం. లోకమంతా పండుగ చేస్తుంటే మేము ప్రభువుతో ఉండటానికి ఇష్టపడతాం. మేము చాలా మితంగా ఉంటాం. దేనికనగా లోకానికి వ్యతిరేకమైనదే విశ్వాసం. లోకంలోని ఆలోచనతో జత కలిపేది కాదు విశ్వాసం. రెండవది, ఈ లోక ఆచారాలకు ఆలోచనలకు వ్యతిరేకంగా ఆలోచించేది. దేవుని ఆత్మలో ఉన్న ఆనందం బియాండ్ this world, ఈ లోకానికి అవతలున్నది సంతోషం. ఇక మూడవది, ప్రస్తుతానికి వ్యతిరేకంగా ఆలోచించేది. ఇదేమంటదంటే, గ్రీకులో ఫిలాసఫర్స్ ఏం మాట్లాడతారంటే, ఈ లోకం మనకున్నదల్లా సంతోషం కొరకే. లోకంలో సంతోషించాలి, ప్రస్తుతంలో జీవించాలి. ఇప్పుడు సంతోషించటం మానేసి ఎక్కడ దాని కొరకు, తర్వాత ఏముందో తెలియని దాని కొరకు ఎందుకు ఆనందిస్తావు, ఎదురు చూస్తావు? కానీ వాక్యం ఏం చెప్తుందంటే, భవిష్యత్తు తెలియనిదేమి కాదు. ఎందుకనగా భవిష్యత్తు ఎరిగిన వాడు దేవుడే. నా భవిష్యత్తు ఎరిగిన వాడు దేవుడైనప్పుడు నాకు తెలియని భవిష్యత్తు ఏముంటుంది? నా భవిష్యత్తు అంతా ఆయన చేతిలోనే ఉంది. నేను ఎవరిని నమ్మానో ఆయనకు అంతా తెలుసు. కనుకని ఆయన నా భవిష్యత్తు అర్థం కానిది, అగమ్య గోచరం అన్న అనుమానం నాకు లేదు. అదే నీ విశ్వాసం. నా భవిష్యత్తు ఏమైపోతుందన్న ఆందోళన నాకు లేదు. ఎందుకనగా నా భవిష్యత్తు ఆయన చేతిలో ఉంది. నా విశ్వాసం ఎక్కడున్నది? నా విశ్వాసం యేసుక్రీస్తునందున్నది. ఆయనలో నమ్మటంలో ఉన్నది, ఆయన కొరకు నేను జీవించటంలో ఉన్నదన్న సంగతి నాకు ముంచుకోవాలి.
మనకు బైబిల్లో ఉన్న హీరో కొంతమంది ఉన్నారు. మనం ముందు నడిచిన ప్రవక్తలు, మన ముందు నడిచిన వారందరూ ఏం చేశారంటే, వారు ఈ లోకం ఏదైతే గొప్పదన్నదో దానిని కాదనుకుని క్రీస్తుని వెంబడించడానికి శ్రమలు పడ్డారు. క్రీస్తుని వెంబడించడానికే తీర్మానించుకున్నారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలే కానీ దానియేలు కానీ వారు పూర్తిగా దేవుని మీద ఆధారపడిన కారణంగా లోకాన్ని వ్యతిరేకించి దేవుడు వారిని ఉన్నత స్థితిలోనే ఉన్నతమైన వారిగానే దేవుడు వారిని చూశాడు. దేవుడు వారిని ఘనపరిచాడు, దేవుడు వారిని హెచ్చించాడు, దేవుడు వారికి ఉన్నతమైన స్థానాన్ని దేవుడిచ్చాడు. దేవుడి లోకాన్ని సృజించినప్పుడు దేవుడు శూన్యములో నుంచి లోకాన్ని చేశాడు అన్న సంగతి రాస్తాడు. దేవుడు సమస్తాన్ని శూన్యములో నుంచే చేశాడు. శూన్యములో నుంచి చేసిన దేవుడు సర్వ సృష్టికి కారణమైన వాడు ఆయనే, దానిని నిర్వహించేవాడు ఆయనే, మనతో మాట్లాడేవాడు ఆయనే, మన భవిష్యత్తును నియంత్రించేవాడు ఆయనే. విశ్వాసం ఎక్కడ నేర్చుకుంటున్నామంటే ఈ భూలోకం అంతా దేవుంది, ఆయన చెప్పినట్టే ఈ భూలోకం ఉండాలి, ఈ భూమి అంతా ఆయనదే కనుకనే ఆయన మాట ప్రకారమే ఈ భూమి ఉండాలి. ఈ భూమి దేవునిదైన కారణంగా దేవుని మాట ప్రకారం సమస్తం జరగాలన్న సంగతి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట, this world belongs to God and we are accountable to him. ఈ భూలోకం దేవునిది, మనం ఆయనకు జవాబు చెప్పాలి. ఈ యొక్క టోటల్ 11వ అధ్యాయాన్ని 6 భాగాలుగా దేవాక్యంలో మనకు రాయబడింది. మొదటిది మనం చూస్తే, మొదటి దినాలలో సృష్టి ఆరంభంలోనే విశ్వాసానికి పునాదులు పడినాయి. 4వ అధ్యాయం చూస్తే ఏబెలు విశ్వాసం గురించి మాట్లాడతాడు. ఏబెలు ఎంత విశ్వసించాడంటే, రక్త ప్రోక్షణ వలన మాత్రమే నాకు పాపక్షమాపణ వస్తుంది కనుకనే శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలని దేవుని శ్రేష్టమైనది ఇచ్చి ఆరాధించాడు. తనకున్న దానిలో శ్రేష్టమైనది ఇచ్చి దేవునిని ఆరాధించాడే తప్ప తనకున్న దానిలో ఏదో ఒకటి దేవునికి ఇద్దామన్న తత్వంతో దేవునికి వెళ్ళలేదు. ఇక్కడ ఆరాధన క్రమం కనపడుతుంది. హానోకు దేవునితో నడిచి కొనిపోబడెను. హానోకు దేవుడిని ఎప్పుడు చూడలేదు, కానీ తెలియని దేవునితో 300 సంవత్సరాలు నడిచాడు. అదే విశ్వాసం. ఏబెలు తెలియని దేవునికి శ్రేష్టమైన బలి అర్పించాడు విశ్వాసంతో. నా రక్త ప్రోక్షణం దేవునికి అంగీకారం అవుతుంది అని. సో దేవుని యందు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టనుగా ఉండాలి. విశ్వాసం ఎందుకు ప్రధానమైనదంటే దేవుడు ఉన్నాడని నమ్మడానికి విశ్వాసం ఒకటి, ఆయనను వెతికే వారికి ఆయన ఫలాన్ని ఇచ్చేవాడు. సత్యాన్ని వెతకాలి, దేవుని సత్యం మనకు అర్థం కావాలని అడగాలి. ఇక మూడవ వ్యక్తి ఆది దినాలలో ఏబెలయ్యాడు. హానోకు ప్రభుతో నడిచాడు. నోవహు దేవునిని గుడ్డిగా నమ్మాడు. నోవహుకు ముందు వర్షం లేదసలు. నోవహు దినాలలో వర్షం కురిసేటంత వరకు భూమి మీద వర్షం ఎప్పుడు కురవనే లేదు. ఆదికాండం 2వ అధ్యాయం 5-6 వచనాలు.
ఎప్పుడైతే నోవహుతో భూమి మీద వర్షం కురవటం ప్రారంభమైంది, అప్పుడు వరకు వర్షం లేని దినాలలో దేవుడు వర్షాన్ని కురిపిస్తానంటే నోవహు నమ్మాడు. ఓడ కట్టమంటే సముద్రం లేని చోట ఓడను కట్టాడు. దేవుని రాబోతున్నాడు, ఉగ్రత రాబోతుందని దేవుని మాట నమ్మి లోకమంతా ప్రచారం చేశాడు. దేన్ని చూసి నమ్మి పని చేశాడు కానీ చూసి నమ్మలేదు. చూడకుండానే నోవహు దేవుడు చెప్పిన పనులన్నీ చేశాడు. చూడకుండానే హానోకు దేవునితో నడిచాడు. చూడకుండానే ఏబెలు దేవునికి బలి అర్పించాడు. అబ్రహాం దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. అబ్రహామును దేవుడు ఎందుకు రమ్మన్నాడు? అబ్రహామును దేవుడు రమ్మంటే ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా తన ఇంటిని, తన పితరులను, తన దేశాన్ని విడిచి వెళ్ళిపోయాడు. సమస్తాన్ని విడిచి దేవుని వెంబడించటానికి దేవుడు పిలిచిన మాట విని అబ్రహాం ప్రయాణం ప్రారంభించాడు. అబ్రహాము విశ్వాసం, దేవుని మాటను నమ్మి మాత్రమే ప్రయాణం చేశాడు. కొన్ని సుఖంగా జీవించాడా? జీవితకాలం అంతా గుడారాల్లోనే ఉన్నాడు. శారాకు ఇచ్చిన మూడు అనుభవాల్లో మనం చూస్తే, నా గర్భాన్ని ఇప్పుడు శిశువు పుట్టడం ఆశ్చర్యమే అని ఆశ్చర్యపోయింది. దాని తర్వాత నమ్మటం ప్రారంభించింది. దాని తర్వాత దాని యొక్క ఫలితాన్ని ఆమె పొందినట్లు లేఖలో మనం చూస్తాం. సో కనుకనే అసాధ్యాన్ని నమ్మటానికి విశ్వాసమే మూలమయ్యింది. అబ్రహాము ప్రయాణానికి విశ్వాసమే మూలమయ్యింది. శారా కుమారుణ్ణి పొందటానికి విశ్వాసమే మూలమయ్యింది. అక్కడి నుంచి పరలోక నిరీక్షణ కొరకే వారి ప్రయాణాలు సాగించారు. దేవుని బిడ్డలారా, దేవుని లేఖనంలో మనం గమనించవలసిన విషయం, దేవుని యొక్క విశ్వాసంలో పోతున్నప్పుడు ఇదేదో నాది అనే భావం విశ్వాసికి తగదు. సమస్తాన్ని నిర్వహించేవాడు దేవుడి అన్న సంగతి జ్ఞాపకం ఉంచుకో. అబ్రహాము విశ్వాసంతోనే ఇస్సాకును బలి ఇచ్చాడు. అంతకుముందు ఏ దేవుడు ఎవరిని బలిమ్మని అడగలేదే. అబ్రహామా, నీకొక్కడే కుమారుని ఇస్సాకును నాకు మొరియా కొండ మీద బలి ఇవ్వమని దేవుడు అడిగితే అబ్రహాము సంతోషంగా వెళ్ళి బలి ఇచ్చొచ్చాడు. దాని ద్వారా దేవుని కృప ఎలా పొందాలో నేర్చుకున్నాడు. ఆ తర్వాత యాకోబు, యోసేపు ఏమని చెప్తారు తెలుసా? యాకోబు అంటాడు, నేను ఇక్కడ చనిపోయినా గానీ నన్ను అక్కడే పాతి పెట్టండి అంటాడు. ఎక్కడ? దేవుడు ఇచ్చిన వాగ్దాన స్థలంలోనే పాతి పెట్టండి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరందరూ తిరిగి అక్కడికే వెళ్తారు. నా పితరుల సమాధుల దగ్గర నన్ను సమాధి చేయమని చెప్తాడు యాకోబు. మీరు 50వ అధ్యాయానికి వెళితే యోసేపు అంటాడు, నేను చనిపోయిన తర్వాత నా ఎముకలన్నిటి ఒక పెట్టెలో పెట్టండి, మీరు కనాను దేశానికి వెళ్ళినప్పుడు నా పెట్టెని కూడా తీసుకుని వెళ్ళండి అంటాడు. యెహోషువ గ్రంథంలో యెహోషువ వాటిని తెచ్చి పాతిపెట్టే పని చేసి, ఎంత విశ్వాసం అండి. చివరికి మరణ విషయంలో, వారి సమాధి విషయంలో కూడా దేవుని మాటను నమ్మారు. వాళ్ళు మాటనే నమ్మారు. అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇస్తే ఐగుప్తు దేశంలో బానిసలుగున్నాం, ఇదేమి వాగ్దానం అని అనుమానమే రాలేదు వాళ్ళకి. అబ్రహాముకు దేవుడు కనాను దేశాన్ని వాగ్దానం ఇస్తే మనం ఐగుప్తు దేశానికి వచ్చాం కదా, ఇది దేవుని వాగ్దానం ఎలా అవుతుంది అని అనుకోలేదు. వాగ్దానాన్ని సరిగా నమ్మారు. దేవుని మాట తప్పని వాడు. శ్రమను అనుభవించటానికి అని ఇష్టపడతాం కానీ దేవుని మాట మీద అపనమ్మకం ఉండటానికి మాకు ఇష్టం లేదు. We trust him అన్ని విషయాలలో. In all the matters we trust him. మోషే గురించి మాట్లాడతాడు, పస్కా మా ముందున్నది, తెలియదు ఆయనకి పస్కా ఉందని దేవుడు చెప్పేటంత వరకు.
ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తాడని మోషేకు తెలియదు దేవుడు చెప్పేటంత వరకు. మొరీబా జలముల యొద్ద దేవుడు నీరిస్తాడని మోషేకు తెలియదు దేవుడు చెప్పేటంత వరకు. మన్నా కురుస్తుందని మోషేకు తెలియదు దేవుడు చెప్పేటంత వరకు. పూరేళ్ళు వస్తాయని మోషేకు తెలియదు దేవుడు చెప్పేటంత వరకు. అరణ్యంలో 40 సంవత్సరాలు దేవుడు సప్లై చైన్తో ఫుడ్ సప్లై చేస్తాడని మోషేకు తెలియదు దేవుడు తన అనుభవం పొందేటంత వరకు. నీ విశ్వాసం ద్వారానే జీవితంలో ప్రయాణం చేస్తూ వచ్చారు. సునోమీరాలు తన కుమారుణ్ణి బ్రతికించుకుంది. మీకు కలిగిన శ్రమలు ఎంతో పెద్దవని మీరు అనుకుంటే మీ ముందు నడిచిన సాక్షి సమూహం చాలా బలమైనది. వారి విశ్వాస ప్రయాణం చాలా గొప్పది. వారు అనుభవించిన శ్రమలను జ్ఞాపకం చేసుకోండి. మీరు ప్రభునందు విశ్వాసంతో ముందుకు సాగండి. క్రీస్తు ప్రేమ ఎంత బలవంతం చేసింది అంటే విశ్వాసంలో స్థిరపడేటంతగా బలవంతం చేసింది. తిరస్కరింపబడ్డారు, శ్రమలు అనుభవించారు, రంపాల చేత కోయబడ్డారు. వీటన్నిటినీ విశ్వాసం ద్వారానే ఎదుర్కొన్నారు. వీటన్నిటికీ మూలం ఎక్కడుంది? తప్పించుకోవడానికి రాజీ పడలేదు. పరిస్థితులను తప్పించుకోవడానికి రాజీ పడకుండా విశ్వాసంతో ప్రతి పరిస్థితిని శ్రమనైనా ఎదుర్కొన్నారు. దేవుని వాక్యం మనల్ని వేస్తున్న ప్రశ్న ఒకటే, నీ విశ్వాస ప్రయాణంలో రాజీ పడుతున్నావా లేక విశ్వాసంతో ముందుకు వెళ్ళటానికి శ్రమనైనా భరించడానికి తీర్మానించుకున్నావా? యోసేపు ఏం చేశాడు? కొంచెమైన దాని కొరకు రాజీ పడి విశ్వాసాన్ని కోల్పోయాడు. నా భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది, నా జీవితాన్ని సరిచేసేవాడు దేవుడే, నాకు బహుమానం పొందబోవడానికి నేను ముందున్న బహుమానం కొరకు ఇప్పుడు శ్రమను అనుభవించటానికి తీర్మానించుకొని ప్రభుతో ప్రయాణం చేయవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుని వాక్యం మనల్ని ప్రశ్నిస్తుంది. ఈ నీ ముందు నడిచిన విశ్వాస వీరులందరి జీవితాలతో పోల్చుకుంటే నీ విశ్వాస ప్రయాణం ఎక్కడ ఆగిపోయిందో, ఎక్కడ ఆగిపోయింది, దేని దగ్గర ఆగిపోయావు, దేనికి నువ్వు ముందుకు సాగలేకపోతున్నావు పరిశీలించుకుందాం.
This is Telugu Bible Radio, streaming the living word of living God.